ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇవి వచ్చేసి నేను ఎక్స్ట్రా తీసుకున్న స్ట్రిప్స్ అనమాట, ఎక్స్ట్రా క్లాత్. ఇది వచ్చేసి మనం కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకునే షేప్ బెల్ట్. ఇది వచ్చేసి main fabric. Main fabric lining just ఇలా గమ్తో అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఇది నడుం పార్టు, ఇది ఫ్రంట్ పార్టు. నేను బాణం గుర్తు పెట్టింది ఫ్రంట్ పార్ట్, మీకు కనిపిస్తుందా? ఓకే, ఫ్రంట్ పార్ట్ అటువైపు ఉంది కాబట్టి ఫ్రంట్ పార్టు ఇటువైపు రావాలి, నడుము నడుము ఎదురుకు రావాలి. ఇలా ఖచ్చితంగా గుర్తు పెట్టుకుని మార్క్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇది వచ్చేసి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, లేదంటే ఒకే షేప్ బెల్ట్ రెండు వైపులా వస్తుంది అనమాట. ఈ మిస్టేక్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నడుము నడుమన్నా రావాలి, లేదంటే ఇలా ఫ్రంట్ ఫ్రంట్ అన్నా రావాలి. ఇలా కాకుండా ఇలా ఆల్టర్నేట్ వచ్చిందంటే ఈ రెండు ఒకటే అని అర్థం. ఓకే, ఇలా ఆల్టర్నేట్ అనేది రావాలి కంపల్సరీ. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా స్ట్రిప్ తీసుకున్నాను కదా, ఎక్స్ట్రా వచ్చేసి కింద పెడదాము. కింద పెట్టేసి దానిపైన మనం అటాచ్ చేసుకున్న దాన్ని పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ అనేది చూపిస్తాను. ఈ నడుం భాగంలో స్టిచ్ వేసుకోవాలి. ఒక పావించు ఖర్చుతోనే వేసుకోవాలి, ఎక్స్ట్రా వేయొద్దు. ఇలా వేసుకున్న తర్వాత ఈ పైన లైనింగ్ క్లాత్ని వరకే ఈ విధంగా పక్కకు మడతేసి ఇలా ఫోల్డ్ చేసుకుని జస్ట్ ఇలా పట్టుకొని మెయిన్ క్లాత్ పైన వేయండి స్టిచ్చింగ్, ఒక పావించు ఖర్చు వదిలేసి ఇలా అన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కకు తిప్పి మనం ఖచ్చితంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఈ షేప్ బెల్ట్ ఆల్రెడీ షేప్ తీసుకున్నది ఉంది కదా, దానిపైనే ఇట్లా మూడు వైపులా స్టిచ్చింగ్ చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూపిస్తాను. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని కట్ చేసేద్దాము. ఇలా సైడ్ కూడా ఉంది, దీన్ని కూడా షేప్ తీయాలి. ఇది ఫ్రంట్ అని మనకి గుర్తు తెలియడం కోసం ఇలా కట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ అనేది గుర్తుండిపోతుంది. ఓకే, ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా దీన్ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా ఇలా రెండు షేప్ బెల్ట్లు అయితే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇది కూడా ఫ్రంట్కి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇలా బాణం గుర్తులు అనేది ఎదురెదురుకు రావాలి. ఓకే.